శ్రీ గురవే నమః. భక్తికి ముఖ్యంగా కావలసింది ఏంటి? భక్తిని ఎలా చేయాలి అంటే భక్తి మనస్సుతో చేసేది. ఎందుకంటే ఇంద్రియాలతో ఏదైతే భక్తి చేస్తారో వాస్తవంగా మనస్సు యొక్క కూడిక లేకపోతే, మనస్సు యొక్క కలయిక లేకపోతే అది భక్తి కాదు. ఎట్లా అయితే శరీరం ఉంది, శరీరం ఎంత అందంగా ఉన్నా కానీ, శరీరం ఎంత బాగున్నా ప్రాణం ఉన్నప్పుడే కదా శరీరానికి విలువ. అట్లానే నవవిధ భక్తులు ఏవైతే ఉన్నాయో, అట్లానే శాస్త్రాలలో చెప్పని చెప్పబడని ఎన్నో భక్తులు ఉంటాయి. కానీ వాస్తవంగా మనస్సు యొక్క కూడికతో చేసేదే భక్తి. మనస్సు గనక పెట్టకపోతే, ఆ మనస్సు యొక్క కూడిక లేకపోతే అది భక్తే కాదు. అందుకని చెప్పే ఉపనిషత్తులు మన ఏవహి సంసారః అంటున్నాయి. అంటే మనస్సే సంసారాన్ని ఏర్పరిచేది, ప్రకృతి బంధాన్ని కలిగించేది అని. మరి భక్తి చేయవలసింది మనస్సుతో కదా. ఆసక్తి సంసారం విషయంలో ఉంటే, ఇతరమైనటువంటి విషయాలలో మనం ఎక్కువ అనురక్తిని కలిగి ఉంటే అది భక్తి ఎలా అవుతుంది? కాబట్టి భగవంతుడు ముఖ్యంగా కోరుకునేది మన దగ్గర నుండి మన మనస్సునే. ఆయనకి మనస్సే కావాలి. ఆయనకి మనం మన మనస్సునే సమర్పించాలి. అందుకని చెప్పి భగవద్గీతలో కూడా ఆయనకి మనం ఏవేవో గొప్ప గొప్ప వస్తువుల్ని తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పట్లేదు. కేవలం మీ మనస్సును నాకు సమర్పించండి, భక్తి భావాన్ని మీరు కలిగి ఉంటే దానివల్ల నేను ప్రసన్నున్నవుతానని చెప్తున్నాడు. కానీ ఆ మనస్సులో మనం ఆసక్తిని కానీ ఇష్టాన్ని కానీ, ఇది లేకపోతే నేను ఉండలేను, వీటి వలన నాకు సుఖం కలుగుతుంది అనే భావాన్ని మనం ఎక్కడ కలిగి ఉన్నా కానీ అది సాధనకు, భక్తికి అవరోధాన్ని కలిగించేది అవుతుంది. అందుకని భగవంతుణ్ణి మధ్యలో పెట్టుకొని భగవత్ ప్రీత్యర్థం, శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం, శ్రీకృష్ణ ప్రీత్యర్థం, పరమేశ్వర ప్రీత్యర్థం ఈ సంకల్పంతో, ఈ నిశ్చయంతో తదర్పితాఖిలాచారిత తద్విస్మరణే పరమ వ్యాకులతేతి అనే నారద భక్తి సూత్రాన్ని అనుసరించి మనం చేసే ప్రతి పనిని భగవదర్పణపూర్వకంగా చేసినట్లయితే, ఆ భగవంతుడి సంతోషం కోసమే ఈ పని అనే నిశ్చయాన్ని కలిగి ఉన్నట్లయితే, మనస్సు సదా ఆయన్ని స్మరిస్తూ ఆయన మనతోనే మనలోనే ఉన్నాడనే స్పృహలో ఉన్నట్లయితే ఆ సాధన భగవంతుణ్ణి తప్పకుండా ప్రసన్నుణ్ణి చేస్తుంది. మన మనస్సు పరిశుద్ధమవుతుంది. ఎందుకంటే భగవంతుడి యొక్క స్మరణే మనస్సును నిర్మలంగా చేయగలిగేది. ఆ భగవంతుణ్ణి ఎంత మనం స్మరిస్తే, ఆ సంబంధంగా మన మనస్సును ఎంతగా పెడితే అంత మనకు శ్రేయస్సు కలుగుతుంది. మనస్సు నిర్మలంగా కానంత వరకు లోపలున్నటువంటి పాపముల వలన మనం బాధపడుతూ ఉంటాం, అశాంతికి గురవుతూ ఉంటాం. కాబట్టి మనస్సును పరిశుద్ధంగా చేసుకునే ప్రయత్నమే మనకు ప్రధానమైనటువంటిది, ప్రయోజనాన్ని కలిగించేది, ముఖ్యమైనటువంటిది. అందుకని మనం ఏవో పనులున్నాయి, ఎన్నో పనులున్నాయి అని చెప్పి మనస్సును వదిలేసేసి దానికి ఏది నచ్చితే అది చేయని, దానికి ఎలా ఇష్టమైతే అలా ఆలోచించని అని వదిలేసే పరిస్థితి కాదు. ఎందుకంటే మన జన్మను కాపాడేది మన మనస్సే, మన జన్మను ఇబ్బంది పెట్టేది మన మనస్సే, సుఖ దుఃఖాలను కలిగించేది మనస్సే. వాస్తవంగా సాంసారికంగా ఏదైతే సుఖం ఉందో అది అల్పమైనది, క్షణికమైనది. కానీ జీవుడు కోరుకునే సుఖం శాశ్వతమైనది, ఎప్పటికీ ఉండేది, ఎప్పటికీ పెరిగేది. ఇంకా శాశ్వతంగా దుఃఖం అనేది దగ్గరికి రాదు, దుఃఖం అనేది కలగదు. ఇలాంటి ఆనందాన్ని జీవుడు అన్వేషిస్తోంది. శరీరం జడం, కానీ జీవుడు చేతనుడు. కాబట్టి చేతనుడైనటువంటి జీవుడు కోరుకునే ఆనందం దివ్యమైనది. భగవంతుడికి సంబంధించినటువంటి ఆనందాన్నే జీవుడు కోరుకుంటాడు. మరి ఇలాంటి ఆనందాన్ని పొందనంత వరకు, దానికి కావలసినటువంటి ప్రయత్నాన్ని చేయనంత వరకు జీవుడు ఎట్లా సమాధాన పడతాడు? అసంతృప్తికి గురవుతూ ఉంటాడు. ఏది కలిగినా కానీ అది కలిగేంత వరకు ఇది కలిగితే సుఖాన్ని ఇస్తుంది అనుకుంటాడు. కానీ అది లభించిన తర్వాత అందులో సుఖం లేదని తెలుసుకొని వేరే ఇంకో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇట్లా నిరంతరం పరిశ్రమిస్తూ ఉంటాడు జీవుడు, నిరంతరం ప్రయత్నం కొనసాగుతూ ఉంటుంది. కానీ ఆనందం లభించేది ఎక్కడ అంటే భగవంతుడి దగ్గరే. అందుకని మనస్సును భగవంతుడికి సమర్పించి భగవంతుణ్ణి స్మరిస్తూ ఏ పని చేసినా కానీ అందులో జీవుడికి ప్రసన్నత కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. అందుకని భగవంతుణ్ణి లక్ష్యంగా సదా కలిగి ఉండాలి. ఈ అంశాన్ని మనం ఎందుకు ముఖ్యమైనదిగా భావించాలంటే, మనం ఏ పని చేస్తున్నా ఎక్కడున్నా ఏ పని మన సాధనను అడ్డుకోదు, మన ప్రయత్నాన్ని ఆపదు. ఎందుకంటే భక్తిని చేయాల్సింది, సాధన చేయాల్సింది మనస్సుతో. కాబట్టి శరీరంతో మనం సంసారానికి సంబంధించి ఏ పనిలో ప్రవృత్తులమైనా కానీ మనస్సును భగవంతుడికి దగ్గర చేస్తూ మనస్సులో ఆయనకు సంబంధించినటువంటి భావాలను కలిగి ఉంటే, ఆ స్పృహలో మనం ఉంటే తప్పనిసరిగా మన మనస్సు నిర్మలమవుతుంది, మన సాధన ముందుకు వెళుతుంది. భగవంతుణ్ణి మనం ఎక్కువ సమయం స్మరించగలిగేటువంటి సౌభాగ్యం కలుగుతుంది. ఆ అవకాశాన్ని ఇవ్వటం కోసమే భగవంతుడు జ్ఞానప్రధానమైనటువంటి మానవ జన్మను ప్రసాదించాడు. కాబట్టి మానవుడు తెలివిగా యుక్తితో జ్ఞానాన్ని పొంది పెంపొందించుకొని చక్కగా శ్రేష్టమైనటువంటి కర్మను మనస్సు యొక్క కూడికతో, ఆ మనస్సుతో ఆచరించగలడు, చేయగలడు. ఎందుకంటే మనస్సే కర్త.
మనస్సే పనిని చేసేది. ఎందుకంటే నిద్రపోతున్నప్పుడు కూడా కల వస్తుంది. మరి ఆ కల వచ్చినప్పుడు శరీరం కనపడుతుంది, అంటే ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నట్లు కనపడతాయి కదా. మరి ఇంద్రియాలన్నీ విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఇంద్రియాలు పనిచేస్తున్నట్లు ఎట్లా కనపడుతున్నాయి అంటే, మనస్సు పని చేస్తోందంటే ఇంద్రియాలు కూడా పనిచేసినట్లే. కానీ మనస్సు పని చేయకపోతే, మనస్సు గనక అక్కడ లగ్నం కాకపోతే శరీరంతో చేసినటువంటి పని పని కాదు. అందుకని సా పరానురక్తిరీశ్వరే అని శాండిల్య మహర్షి చెప్పినట్లు, అట్లానే తదర్పితాఖిలాచారిత అనుకున్నా కానీ అన్నిటికీ కూడా స్మరణమే ప్రధానమవుతుంది, మనస్సే ముఖ్యం అవుతుంది. అందుకని మనస్సును పొరపాటున కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. మనం ఎక్కడున్నామనేది సమస్య కాదు, మన మనస్సు ఎక్కడుందనేదే పెద్ద సమస్య. మన మనస్సు సద్విషయాలలో ఉండాలి, సద్బుద్ధిని పెంచుకునే ప్రయత్నంలో ఉండాలి, అట్లానే సత్సంగ లాభాన్ని పొందటం కోసం ఆరాటపడాలి. అప్పుడు మన జన్మ కూడా సంరక్షింపబడుతుంది, మన శ్రేయస్సు కూడా కాపాడబడుతుంది. హరయే నమః, గురవే నమః.